Hi అండి, welcome to my channel. అన్నంలోకి అలాగే అన్ని రకాల దోశల్లోకి సైడ్ డిష్గా చేసుకుని ఒక మంచి చట్నీని మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేరుశనగ పప్పులు వేసుకొని డ్రై రోస్ట్ చేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మన కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ మీద ఉన్న స్కిన్ని రిమూవ్ చేసి ఇలా ముక్కల్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పసుపును వేసుకొని సొరకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని సొరకాయ ముక్కలు కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసి స్టవ్ను ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా మిక్సీ జార్లో వేరుశనగ పప్పులను వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కుక్ చేసుకొని చల్లార్చుకున్న సొరకాయ ముక్కలు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మనకు మిక్సీలో పల్స్ మోడ్ ఉంటుంది కదా, పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నామంటే సొరకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇలా ఆనియన్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే ఆనియన్ యాడ్ చేయకున్నా కూడా బాగానే ఉంటుంది. Thanks for watching. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.